ఫ్రీ బస్సు ప్రయాణం మొదలుపెట్టినాం. బస్సు ప్రయాణం ఈరోజు ఇప్పటి వరకు మొన్న మొన్నటి మొన్న లెక్కల ప్రకారము ఆర్టీసీ మా ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారము పదిహేను కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసినారు. నా అనుకుంటా ఈ పది రోజులలో ఇంకొక ఐదు కోట్లు అటు ఇటు ఇరవై కోట్ల మంది మహిళలు తెలంగాణ రాష్ట్రంలో ఉచితంగా బస్సు ప్రయాణము చేస్తున్నారు. ఇది సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు స్వయంగా ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానంలో మొదటి వాగ్దానము మొదలయ్యి దాదాపు ఇరవై కోట్ల మంది మహిళలు డైరెక్ట్గా ఇప్పటి వరకు లబ్ధి పొందినారు. ఇది నిజమే కదా కిషన్ రెడ్డి గారు? మీరు మీడియా చూస్తలేరా? అంటే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రిక్ మీడియా కానీ రోజు సోషల్ మీడియాలో కూడా ఉచిత బస్ ఉచిత బస్సు ప్రయాణం మీద సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతుంది, ఏమనైతుంది? నేను మొన్న మధ్యలో ఒక ఒక సంఘటన, ఒక గ్రామం సంబంధించి, నా సంగారెడ్డి నా ప్రాంతానికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. చెర్యాల అనే ఒక గ్రామంలో, సంగారెడ్డి నియోజకవర్గంలో చెర్యాల అనే గ్రామంలో సమ్మక్క సారక్క జాతర ఉన్నది. బస్సు ప్రయాణం congress గవర్నమెంట్ బస్సు ప్రయాణం ఫ్రీగా ఉన్నది. ఇక మనం అందరము ఆడవాళ్ళం అందరము సమ్మక్క సారక్క ఫ్రీగా పోవచ్చు కదా జాతరకు అని ఆడ ఒక వంద మంది రెండు వందల మంది తయారయ్యారట. ఇది కూడా నీ కళ్ళకు కనబడతలేదా కిషన్ రెడ్డి గారు? అంటే మీరు ప్రజలు ఎట్లా ఉన్నారనే కూడా మీకు కనబడతలేదా? ఎట్లా జీవిస్తున్నారనే ఒక కూడా మీకు కనబడతలేదా? అసలు కొన్ని సోషల్ మీడియాలో ఈ బస్సు ప్రయాణం మహిళలు ఏదైతే ఉచితంగా సోనియా గాంధీ, సీఎం revanth reddy ప్రవేశపెట్టిన తర్వాత ఈ రెండేళ్లలో సీట్లు దొరకక కొట్లాడుతున్నారు మహిళలు. అక్కడ ఆర్టీసీ బస్సులో సీట్లు లేవు, కూర్చోవడానికి మహిళలకు సీట్లు లేవు. ఎందుకంటే డిమాండ్ పెరిగింది. ఉచితమైన ఉచిత ప్రయాణము డబ్బులు లేకుండా చుట్టాల దగ్గరకు పోయినా, ఇంకెక్కడ బంధువుల దగ్గరికి ఎక్కడైనా పోయినా, ఏదైనా గుళ్ళకు పోయినా, ఏదైనా గోపురాలకు పోయినా, ఏదైనా దావతుకు పోయినా, మహిళలు ఎక్కడ పోయినా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉచితంగా ప్రయాణము ఫ్రీగా చేస్తున్నారు. సీట్లు దొరకక ఇబ్బంది పడుతున్నారు మహిళలు. ఇది సోషల్ మీడియాలో కూడా, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో వస్తున్నాయి కదా కథనాలు.
ఇది కిషన్ రెడ్డి కనబడలేదా? కావాలంటే కిషన్ రెడ్డి గారు ఒకసారి మీ భార్యను కూడా ఆర్టీసీ బస్సు ట్రై చేయమని చెప్పండి. కిషన్ రెడ్డి bjp రాష్ట్ర అధ్యక్షులు భార్య ఒకసారి ఎక్కడ బస్సు ఎక్కి ఎక్కిన తర్వాత ఆ బస్సులో కిషన్ రెడ్డి గారి భార్య బస్సులో ఎక్కి ఒకవేళ టికెట్ తీసుకు ఫ్రీగా ప్రయాణం అవుతుందా లేదా ఒకసారి చెక్ చేయండి. ఆ పని చేయండి, మీకు మీకు కొంత అవగాహన కోసం చేయండి. అది బురద జల్లుడు బంద్ చేసుకోండి. అది ఈ బురద జల్లుడు లేనిది ఇట్లా వేస్ట్. ఎందుకంటే నువ్వు ఒక సెంట్రల్ మినిస్టర్వి, ఒక రాష్ట్ర అధ్యక్షునివి, నీకు గింత కూడా నీకు ఇన్ఫర్మేషన్ లేకపోతే, రాష్ట్రంలో ప్రజలు ఎట్లున్నారో అనే ఇన్ఫర్మేషన్ లేకపోతే నువ్వు ఏం సెంట్రల్ మినిస్టర్వి, నువ్వు ఏం రాష్ట్ర అధ్యక్షునివి? Number one. Number two, ఇంకోటి ఏది చెప్తున్నా. ఇప్పుడు మేము రెండు నెలల్లోనే ఇంతమంది లబ్ధిదారులు మహిళలు. నువ్వు మొదలు దీనికి జవాబు చెప్పు. పదేళ్ళు అయింది. పేదవాడికి పదిహేను లక్షల రూపాయలు ప్రతి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు నల్లధనాన్ని తీసుకొచ్చి భారతదేశంతో పాటు తెలంగాణ ప్రాంతంలో ఉన్న అందరి అకౌంట్లలో పేదవాళ్లకు పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని ఒక ప్రధానమంత్రి మోడీ స్వయంగా చెప్పిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా అమలు కాలేదు. దానికి జవాబు నీ రథయాత్ర మీదకెంచి చెప్పగలవా? పదిహేను లక్షల రూపాయలు ఇస్తా గంటాపదంగా నీ ప్రభుత్వం నీ నోటి నుంచే నువ్వు ఎన్నోసార్లు చెప్పినావు, నీ నోరే ఎన్నోసార్లు చెప్పింది, నీ నోరే ఎన్నోసార్లు చెప్పింది. దీనికి జవాబు చెప్పి నువ్వు మమ్మల్ని ప్రశ్నించు, congress పార్టీని, congress ప్రభుత్వాన్ని ప్రశ్నించు. నీ ప్రధానమంత్రి అన్న మాటనే నువ్వు సెంట్రల్ మినిస్టర్వి, నీ మాట నువ్వే నిలుపుకోలేవు. ఇత ఇంకో మమ్మల్ని ప్రశ్నించే అధికారం నీకు, అర్హత నీకు లేదు, నీకు అర్హత లేదు. రెండవది, సంవత్సరానికి రెండు కోట్ల మంది యువకులకు భారతదేశంతో పాటు తెలంగాణ ప్రాంతం యువకులు కూడా రెండు కోట్ల మందిలో కొంతమందికి ఉద్యోగాలు ఇస్తామని ప్రధానమంత్రి చెప్పిండు, bjp ప్రధానమంత్రి చెప్పిండు. అందులో నువ్వు కూడా క్యాబినెట్ మంత్రివి. దీనికి జవాబు చెప్పు, దీనికి జవాబు చెప్పు. దాని తర్వాత congress పార్టీని, ప్రభుత్వాన్ని అప్పుడు నువ్వు ప్రశ్నలే. ఈ రెండు మా congress పార్టీ ప్రభుత్వం తరఫున యాజ్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నీకు రెండు ప్రశ్నలు వేస్తున్నా. దీనికి జవాబు చెప్పి మా మేం మా మమ్మల్ని అప్పుడు అడుగు, లేకపోతే నేను ఒక కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్తున్నా. నేను నువ్వు ఇద్దరం కలిసి ఆర్టీసీ బస్సు ఎక్కుదాం. నేను నువ్వు ఆర్టీసీ బస్సు ఎక్కుదాం. ఆర్టీసీ బస్సులో సోనియా గాంధీ గారు అన్న మాట నిలబెట్టుకునే ప్రయత్నంలో సీఎం revanth reddy చేసిన ఏది ఫ్రీ బస్సుని చెక్ చేద్దాం, చెక్ చేద్దాం. దీనికి ఏమన్నా నువ్వు ధైర్యం చేస్తావా? దీనికి కిషన్ రెడ్డి గారు ధైర్యం చేస్తారా? ఇది ప్రశ్న. కాబట్టి ఈ రాష్ట్రంలో congress పార్టీ ప్రజలు అధికారం ఇచ్చిర్రు, bjp నిద్ర పడతలేదు. ఏదో రకంగా congress ప్రభుత్వం మీద బురద చల్లాలి, మీడియాను వాడుకోవాలనే ఒక